ప్రేక్షకులకు నమస్కారము. డిఎస్ మాస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అచ్చంపేట నియోజకవర్గ ప్రజలకు నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ మాదిగ దండోరా జిల్లా అధ్యక్షుడైన నేను కుమార్ మాదిగను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు అచ్చంపేట నియోజకవర్గంలో తలపెట్టిన రాజీవ్ రైతు భరోసా దీక్షకు మల్కాజ్గిరి ఎంపీ రేవంత్ రెడ్డి గారు వస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా సతీష్ మాదిగ గారు కూడా ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఆ కార్యక్రమానికి వచ్చేది ఉన్నది. అయితే సతీష్ మాదిగ గారు చేస్తున్న సేవా కార్యక్రమాలు జీర్ణించుకోలేని వంశీకృష్ణ గారు ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఆయనను ఉప్పునుంతల మండలం కొరటికల్ గ్రామంలో హౌస్ అరెస్టు చేయించడం జరిగింది. అయితే ఈ దీక్షకు సతీష్ మాదిగ గారు రావాల్సి ఉన్నది. ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఖచ్చితంగా రావాల్సి ఉన్నది. అయితే తెలంగాణ వ్యాప్తంగా అత్యధిక జనాభా కలిగిన మాదిగలకు కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం లేదని మాకు అర్థమైంది. ఏమున్న ప్రాముఖ్యత మాలలకి ఇస్తున్నారు తప్ప మాదిగలకు ఇవ్వట్లేదని అర్థమైంది. అందుకే ఈ సోషల్ మీడియా సాక్షిగా నేను రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుతున్నా, అన్నగారు సతీష్ మాదిగ గారు చేస్తున్న అచ్చంపేటలో చేస్తున్న సేవా కార్యక్రమాలు మీకు తెలుసు. అందుకే అచ్చంపేట నియోజకవర్గం గురించి మీరు కొంచెం దృష్టి పెట్టి ఎవరు ఏం పని చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తలేరు అనేది విషయంపై కొంచెం పునరాలోచన చేసుకోవాలని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను అన్న. అయితే వంశీకృష్ణ, నీకు పతనం స్టార్ట్ అయింది, నీ టైం దగ్గరికి వచ్చింది. ఇంకా పడుకున్న సింహాన్ని లేపి తన్నించుకున్నట్లయింది నీ పని. ఇంకా నీ పతనం స్టార్ట్ అయింది బిడ్డ. నీవు సతీష్ మాదిగని అరెస్ట్ చేపిస్తావా? ఈరోజు ఆ మీటింగ్ అటెండ్ కాకుండా అరెస్ట్ చేపిస్తావా? ఇదే నీ చేతగాని తనానికి నిదర్శనం. చవట దద్దమ్మ, సిగ్గు లేదు, ఒక కొజ్జాగాడిలాగా బిహేవియర్ చేస్తున్నావు. నీవు ఒక జిల్లా అధ్యక్షుడివి, నీతిమైన రాజకీయం చేస్తావా? నీ పతనం స్టార్ట్ అయింది బిడ్డ.
ఈరోజు సతీష్ మాదిగని అరెస్ట్ చేయించినా అని బిల్డప్ కొడుతున్నావా? పులి ఎక్కడ ఉన్నా పులే. ఈరోజు మేమే గెలిచినాం, మేమే గెలిచినాం ఈరోజు అని కంఠబద్ధంగా నేను చెప్తున్నా బిడ్డ. నీకు నీ పతనం స్టార్ట్ అయింది, కాసుకో కాసుకో. ఇంకా ఖచ్చితంగా అదే నియోజకవర్గంలో అచ్చంపేటలో సతీష్ మాదిగ గారు ఎమ్మెల్యేగా నిలబెడతాం, ఖచ్చితంగా గెలిపించుకుంటాం అని హామీ ఇస్తున్నాం. నీ పతనం స్టార్ట్ అయింది బిడ్డ. పడుకున్నోని లేపి తన్నించుకున్నట్లయింది నీది. నీ మాలగుణం చూపించినావు. ఇంకా చూసుకో, కాసుకో.